Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది తొంభై ఆరు. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను, నీ ధర్మోపదేశము అపరిమితమైందంటూ కీర్తనకారుడు అనుభవపూర్వకంగా ఒక విషయాన్ని తెలుసుకొని దేవుని నామాన్ని కనపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనిషి దృష్టికి పూర్తిగా కనిపించే ఏదైనా విషయము, జ్ఞానము, సంపద, శక్తి, సౌందర్యము, విజయాలు ఇవన్నీ ఒక పరిమితి వరకు మాత్రమే ఉంటాయి. మనిషి సాధించే పరిపూర్ణత ఎప్పటికీ పూర్తిగా శాశ్వతం కాదు. దానికి ఒక గడువు ఉంది, ఒక లోపం కూడా ఉంది. ఉదాహరణకు సొలొమోను దగ్గర గొప్ప జ్ఞానం ఉంది, సంపద, ఐశ్వర్యం ఉంది, కానీ దేవుని దృష్టిలో చాలా అల్పమైనవే. కానీ దేవునికి ధర్మశాస్త్రము, ఆజ్ఞలు, శాసనాలు అపరిమితమైనవి, ఇంకా చెప్పాలంటే శాశ్వతమైనవి. అంత కృప దేవుడు మన ఎడల కుమ్మరించాడు. అటు కృప అనుగ్రహించను గాక. ఆమేన్.